మీ విన్నపమును దేవునికి తెలియచేయండి. ఎంత బాగా చెప్పాడో చూడండి. దేనిని గురించి చింతించకండి. ఎందుకని? మనం ప్రతి దాని గురించి చింతించడం అనేది మానవ నైజం. మనుషుల యొక్క తత్వం ఏంటంటే, మనిషి స్వభావం ఏంటంటే, అంతలోనే ఆనందంగా ఉంటాం, అంతలోనే దుఃఖపడుతూ ఉంటాం కదండి. అంటే అప్పుడే బాగుంటాం, అప్పుడే కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ లోకం సుఖము దుఃఖము కలిగినటువంటి ప్రపంచం ఇది. ఈ సుఖం అనేది, ఈ దుఃఖం అనేది పేదవాళ్ళకి ఉంటుంది, కోటీశ్వరులకి ఉంటుంది. మన స్థాయిని బట్టి మనకు చిన్న ఆనందం ఏదో ఉంటుంది, వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళకి పెద్ద పెద్ద సంతోషాలు ఉంటాయి. ఏదైనా కామను. అందరికీ ప్రపంచంలో దుఃఖం అనేది, సంతోషం అనేది అందరికీ ఉంటాయి, అన్ని వర్గాల వారికి ఇది ఉంటుంది.